వంద శాతం ఫీజు రాయితీతో ఏ నేర్చుకోవాలనుకుంటున్నారా అటెండ్ క్వాలిటీ థాట్ జెన్ ఏఐ టెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ తన తాత పాపారాయుడు గారు ఆస్తి తనకు కూడా కావాలంటూ పంచాయతీలో ఫిర్యాదు చేశాడయ్యా మస్తా గారు ఆ దస్తావేజులు ఇవ్వండి అయ్యా మరి మా సంగతి ఏంటి అడిగారేంటి అవునయ్యా ఈ రోజు మీ పన్మిష్ కొడుకొచ్చాడు రేపు ఆ పాలదం కూతురు వస్తుంది ఇలా వచ్చిన వాళ్ళంతా మీ సంతానమే తెలుసాక అదిగో ఆ కాముడు చెప్పినట్టు మా ఆయన వాటా కిందో బాత్రూము నాకో సబ్బు బిల్ల నా పుట్టబోయే బిడ్డకు ఒక బొట్టు బిల్ల ఇదే మిగులుతుంది అయినా ఊరి జనాభా కన్నా అన్నయ్య పిల్లల సంఖ్య ఎక్కువ అయిపోతుంది వాళ్ళందరూ ఇంటి మీదకి వచ్చే లోపు మా ఆస్తి మాకు ఇచ్చేస్తే మా బతుకులు మేము బతికేస్తాగా అవునా మా ఆస్తి మాకు కావాలంటే ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నారయ్యా పిల్లలుగా ఉన్నప్పటి నుంచి ఆయన మిమ్మల్ని సాగుతూ ఉన్నారు ఈ రోజు పెరిగి పండయ్యాక మా దారి మేము చూసుకుంటా ఉండడం న్యాయం కాదయ్యా న్యాయం కాదు ఆయన నీకో కొడుకునిచ్చాడా వాడి పేరేంటి ఐఫోనా ఆస్తి కావాలా నాలుగు బ్రష్లతో తోముకుంటే ఎక్కడ విడిపోతామో అని నా బ్రష్ టూత్ పేస్ట్ నీకు త్యాగం చేసినప్పుడు అప్పుడు అడగాల్సిందిరా అన్నయ్యా ఆస్తి కావాలి అని నేను నేను వాడిపారేసిన లంగోటాలు మార్చి మార్చి చొక్కాలు చేతిగుడ్డలుగా వాడారే అప్పుడు అడగాల్సిందిరా అన్నయ్యా ఆస్తి పంచు అని నువ్వు ఆరు నెలల పసికందుగా ఉన్నప్పుడు పాల కోసం ఏడుస్తుంటే నిన్ను తీసుకెళ్లి పసుల తొట్లో కట్టేశానే అప్పుడు అడగాల్సిందిరా అన్నయ్యా నాకు ఆస్తి కావాలి మా తండ్రి గారు పాపారాయుడు పోలికలు నాకు నా పోలికలు ఆయన రాయుడికి అసలు మా కుటుంబంలో ఏ పోలికలు లేని మీకు ఎందుకు ఆస్తి ఆస్తి లేదు లేదు గెటౌ అని నేను అనొచ్చు కానీ అనగలనట్రా అనలేను ఎందుకంటే మీరంతా నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళు రక్తం తాగిన దోమ కూడా వెళ్లేటప్పుడు కృతజ్ఞతగా ఏ మలేరియానో టైఫాయిడో వదిలి వెళ్తుంది కానీ రక్తం పంచుకొని పుట్టిన మీరు ఈ అన్నయ్య కోసం ఆస్తి కూడా వదల్లేకపోతున్నారు కదరా గుమస్తా గారు నా యావదాస్తి నా తమ్ముళ్లకు చెల్లెళ్లకు వాళ్ళ పేర్ల మీద రాయండి నాకు చిల్లి గవ్వ కూడా అక్కర్లేదు ఇక ఈ ఇంటికి నాకు ఎటువంటి సంబంధం లేదు లక్ష్మి సావిత్రి మీ చీరలు విప్పేయండి వచ్చేటప్పుడు ఏ చీరలు కట్టుకున్నారో వెళ్ళేటప్పుడు కూడా అదే చీరలు కట్టుకోండి వెళ్ళిపోదాం దస్తావేజులు తీసుకురండి ఇక ఈ ఇంట్లో నా పేరు వినపడితే నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు బాధపడతారయ్యా ఈ ఇంట్లోనే కాదు ఈ దస్తావేజులో కూడా నా పేరు ఉండకూడదు నేను ఇక్కడ సంతకం పెట్టి వీళ్ళ మనసు నొప్పించలేను అయ్యా మొత్తం వదిలేసి మీరెలా బతుకుతారయ్యా ఎండకు నీడలా వర్షానికి గొడుగులా నన్ను ఇన్నాళ్ళు కాపాడింది కష్టాల్లో సుఖాల్లో నాకు తోడుగా నిలిచింది నా నిజమైన ఆస్తిని కుటుంబ గౌరవాన్ని కాపాడింది ఇదేరా నా ఆస్తి అంతస్తు ఇదే మా నాన్నగారిచ్చిన తమ్ముళ్ళే లేనప్పుడు నాకు మాత్రం ఈ వెతికిన దొరకదే రూపం అరి పిలిచిన పలకదే ప్రాణం తికా నువ్వు నడిచిన దారుల్లో బ్రతికే నువ్వు విడిచిన శ్వాసల్లో హో నడిగా గాలి నడిగా ఎక్కడని నా ప్రాణం ఏరునడిగా ఊరు నడిగా ఎందుకని మౌనం బాధనను విడువనని వెంట పడి ఏవండి పప్పులో మిచవట పడుతుందండి ఇడ్లీలో రెండు చెంచాల ఉప్పు తగ్గించ లక్ష్మి ఎలా మన పేదోళ్ళమే కదా ఉప్పు ఖర్చైనా తగ్గుతుంది అనుకో పప్పు రుబ్బుతున్నావా పెదరాయుడు ఎవడికైనా చేసిన పాపం పండుతుంది అంటారు నీకు మాత్రం అదిగో అలా అరేరేరే అరేరే చేతి నిండా భార్యలు ఇంటి నిండా బంధువులు బీరువా నిండా డబ్బులు ఊరి నిండా జనాలు హేరి ఎక్కడ ఇంటర్వెల్ ముందు ఇంటర్ చదివే కుర్రాడు ఏదో ఆవేశంగా డైలాగులు చెప్పాడు సెకండ్ హి మర్చిపోతాడు అనుకున్నావు కాదు మర్చిపోవడానికి నువ్వు నాకు ఇచ్చింది అప్పు కాదు అమ్మ వచ్చిన ప్రతిసారి అడిగేవాన్ని నాన్నెక్కడా అని గురించి తెలిసాక నీ ముందుకొచ్చా నీ బ్రతుకుని ఇక్కడ దాకా తీసుకొచ్చా పిక్చర్ అభి బాకీ హే మేరా పితాజే నిన్న ఇలాగే వదిలేస్తే ఈ ఆండ్రాయిడ్ తో వదలవు సామ్సాంగ్ లు హెచ్ టీసులు లెనోవాలు అంటూ కనిపారేస్తూ మా అమ్మ లాంటి కోసం తిరుగుతూనే ఉంటావు అమ్మా అమ్మా చి నన్న లపిలవకరా ఎవరిని పట్టుకొని ఎన్ని మాటలు అంటున్నావురా రాయికి వరమిచ్చిన రాముడు దేవుడైతే ద్రౌపదికి చేరించిన కృష్ణుడు దేవుడైతే నాకు బిడ్డనిచ్చిన ఆయన కూడా దేవుడేరా ఏంటి ఇలానే వదిలేస్తే బిడ్డల్ని కంటూ వెళ్తాడా అసలు ఆయన కంటూ సొంతంగా ఒక్క బిడ్డ కూడా లేడు అసలు ఏం జరిగిందో తెలుసా ఉండండి మొదటి భార్యని చేసుకున్నాక పిల్లలు పుట్టలేదని రెండో పెళ్లి చేసుకున్నారు ఆవిడకి పుట్టలేదు మూడోసారైనా తగులుతుందనుకున్నా తనకే పుట్టలేదు పిల్లల కోసం పెళ్ళాలని మార్చాడే కాని వాళ్ళని వదిలేయలేదురా అదిరా మా పెద్దయ్య మనసు ఆయన దగ్గర బాణం ఉంది కాని అసలు నీ తండ్రి ఎవరో నీకు తెలుసా తెలుసా ఇదిగో ఈ కాముడేరాని తండ్రి గేదె నల్లగా ఉన్నంత మాత్రాన పాలు తెల్లగా ఎలా ఉన్నాయనే నీ ప్రశ్న దానికి సమాధానం చెప్పాలంటే ఒక వర్షం కురిసిన రాత్రి నేను తొమ్మిదవ నెల బాలింతగా ఉన్నప్పుడు ఏమిటండి ఇది నిద్రలేస్తే నేను బయటకెళ్తే కంట్రోడు పక్కకెళ్తే పాలేరు ఎప్పుడూ తిరిగే తాయారు రోజు మమ్మల్ని చూసి చూసి బిడ్డ కూడా చుట్టు మొహం వేసుకుని పుడతాడేమో అని భయంగా కడుపులో ఉన్నప్పుడు మనం ఎవరి మొహాలైతే చూస్తామో అచ్చం వారి పోలికలతోనే పుడతారంటారు పొరపాటున నా పోలికలతో పుడితే అదేంటి కాముడు నేకేం తక్కువ జుట్టు ఉండాల్సిన చోట లేకుండా అవసరం లేని చోట విపరీతంగా పెరిగిపోతుంది మనకు పుట్టబోయే బిడ్డ గొప్ప అందగాడి ఉండాలి ఇదిగో రోజు ఈ దేవుడి ఫోటోలు చూడు వాళ్ళలాగే అందంగా పుడతాడు కడుపుతో ఉన్నప్పుడు ఎవరి ఫోటో చూస్తే ఆ పోలికలతో బిడ్డ పుడతాడా కనిపించని దేవుడి పోలికలు నా బిడ్డకెందుకు ఈ ఊరికి దేవుడు రాయుడు నా బిడ్డ ఆయనలాగే పుట్టాలి ఆయనలాగే పుట్టాలి అసలే నువ్వు ఒట్టి మనిషి కూడా కాదు ఒక్కసారి చూడండి అయ్యా వీడేంటి అచ్చం నాలా ఉన్నాడు అసలేంటి ఎందుకు ఇలా జరిగింది ఎప్పుడైనా చీకట్లో పంపు సైడ్ దగ్గరికి వచ్చావా మరి అమలాపురంలో శివాలయం దగ్గర రత్నాలు నీకేమైనా అమ్మవుతుందా పిఠాపురంలో పద్మ రామాపురంలో లక్ష్మి కాకినాడలో సుజాత అయ్యో దేవుడా అసలు ఇదంతా ఎలా జరిగింది పండు కాముడా కాముడు కుటుంబానికి నాకు ఏం గుర్తు రావట్లేదే ఎన్నని గుర్తు పెట్టుకోగలను నేను మాత్రం అది కాదయ్యా రోజు మీ ఫోటో చూసి చూసి అచ్చు మీలాగే పుట్టాడు అయ్యో నా పోలికతో బిడ్డ కావాలనుకోవడం ఏంటి పండు నువ్వు ఇలా చేయడం ఏంటి పండు పోలికల కోసం ఫోటోలు ఎందుకు చూసావు పండు అందుకే కదయ్యా ముందు ఆ డైలాగ్ చెప్పాను తప్పు జరిగిందని ఇప్పుడు ఏం చెయ్యాలయ్యా స్వచ్ఛమైన మన ప్రేమను ఈ పాడులోకం అర్థం చేసుకోదు కనీసం మీ ఇద్దరి జీవితం బాగున్నా ఆనందపడేవని వీణ్ణి ఇక్కడ బయటికి పంపించు బయటికి పంపించి బాగా చదివించు గొప్పవాణ్ణి చెయ్యి వీడికి అయ్యే ఖర్చంతా నేనే భరిస్తా అవసరమైతే ఆ డబ్బు కాముడి జీతంలో వచ్చేద్దాం అయ్యా వెళ్ళే ముందు వీడికి పేరు పెట్టండి అయ్యా వీడు ఇంకో రాయుడు అంటే అండ్ అండ్ ఇది నా నీ కథ నా గ నిన్ను చదివించడం కోసం ఆయన మీ నాన్న జీతం నెలకి మూడు వేలు నాలుగు వేలు ఇచ్చేవారు అప్పుడు ఆయన పడిన బాధ పగవాడు కూడా పడకూడదు చూసేవారు దేవుడు లాంటి పెద్దయ్యని అనవసరంగా ఎంత పెద్ద తప్పు చేసావో అర్థమైందా ఒకడు నిమ్మకాయ పెట్టి పసుపు వేసి ఉప్పు కలిపి పులిహోర చేయించు కానీ ఆ పులిహోర దేవుడి ప్రసాదం నువ్వు ఆ దేవుడి ప్రసాదం ఇక ఆయనే మీ నాన్న చూసావా అమ్మా ఈ రోజు నుంచి నాకు ముగ్గురు అమ్మలు ఇద్దరు నాన్నలు నీకు మాత్రం ఒక్కడే భర్త నాన్నకు మాత్రం ఒక్కటే భార్య అయ్యా బిడ్డను ఒక్కసారి ఎత్తుకొని తిప్పండి అయ్యా నన్ను క్షమించి నాన్న ఇప్పటికైనా నిజం అర్థం చేసుకున్నావు అది నాకు చాలురా చాలు చాలదు నానా నిన్ను ఏలెత్తి చూపిన జనంతో చెయ్యెత్తి దండం పెట్టించాలి అన్నయ్య కంటే ఆస్తు ముఖ్యమనుకున్న మన కుటుంబానికి గుణపాఠం నేర్పించాలి ఇక నాన్న నేను చూసుకుంటా చేది ఇంకెవరూ గుండెలో పగిలిందా కన్నీటి పర్వతమే పోదార్పు కరువయ్యే బంధాల సంత్రములో జాలి లేదు కరుణ లేదు ఈ స్వార్థ మనుషులలో నా గురుతులేవి మనుగడేది ఈ మనిషి అయ్యో అయ్యో చచ్చిపోతున్నావా మనసులో మాట నాకు తెలియదా నేను చచ్చిపోతున్నాను మీరు ఇంకో పెళ్ళి చేసుకోండి అని అంటావు కదా అయ్యో మరీ జాలకి హాస్పిటల్ నేను వెళ్ళిపోతున్నాను నా కోసం చివరి ఒక పాట పాడండి ఎల్లరి ఏదరికి చేర్చిలా

భార్య పోయింది తమ్ముళ్ళు వద్దనుకున్నారు కుటుంబం ఊరు ఆస్తి ఇప్పుడు ఏదీ లేదు ఇక నేను ఎవరి కోసం బతకాలి ఏ కరెంటు నా భార్యను పొట్టను పెట్టుకుందో అదే కరెంటు నా చావును కోరుకుంటుందో నా చావుతో అయినా నా తమ్ముళ్ళు నా జనం నన్ను అర్థం చేసుకోగలిగితే చాలు ఉంటాను రాంటారు రెండ పెద్దరాయుడు గారు చనిపోతున్నారయ్యా రండయ్యా మీరన్ను వచ్చి ఆపడ్డయ్యా అయ్యా ప్రజల్లారా నా బిడ్డల్లారా నా జీవితం మీకే అంకితం మళ్ళీ జన్మంటూ ఉంటే మీకోసం తిరిగి వస్తుంది నస్తే ఒక్కసారి నా నా ఆ సమాధిలో చేన లేచస్తా